విన్ను దీక్షిత విన్ను. అబ్బా సాంగ్ ఆనందం రాడా. అది అది ఓడు వాడు కొట్టింది కరెక్ట్గా కొట్టినాడు రా. దగ్గర పోండ్రా, నేను దూరం దూరం ఉంటే ఎట్ట వీడియోలు అవుట్ పడిపోయింది కింద కదా. ఈ రౌండ్ లో ఎవరు విన్ అవుతారో వాళ్ళు విన్నారు ఫైనల్ గా. Hey guys, welcome back to my new vlog. So friends అందరికి గుడ్ ఈవినింగ్ అనమాట. సో ప్రస్తుతానికి ఈ రోజు అయితే మీ ముందుకు ఒక సర సరికొత్త గేమ్ తో అయితే మీ ముందుకు వచ్చేసాను. సో ఆ గేమ్ ఏంటి అనేది మీకైతే చూపిస్తాను అనమాట. సో ప్రస్తుతానికి అయితే బలూన్లు అయితే మనం ఊరుకొని అయితే పెట్టుకున్నాము. సో దీంట్లో అయితే ఇద్దరు పార్టిసిపేట్ చేస్తారనమాట. ఒకేసారిగా ఇద్దరు పార్టిసిపేట్ చేస్తారు. సో గేమ్ ఏంటంటే సో మనం ఒక మనిషికి ఒక బలూన్ ఇస్తాము, ఒక షర్ట్ ఇస్తాం అనమాట. సో మనం టైమింగ్ అనేది సెట్ చేస్తాం. సో ఆ టైమింగ్ ప్రకారం అయితే ఇద్దరు ఒకేసారి స్టార్ట్ చేయాలన్నమాట. సో బెలూన్ ఇలా ఇట్లా వేసుకుంటూ షర్ట్ అనేది ఇట్లా వేసుకోవాలన్నమాట. ఇట్లా తట్టుకుంటూ షర్ట్ ఇలా వేసుకోవాలన్నమాట. సో అదిలాగా ఎవరైతే బలూన్ కింద పడకూడదు, బలూన్ కింద పడకుండా ఇట్లా బలూన్ తట్టుకుంటా అండ్ షర్ట్ అనేది వేసుకునేయాలి. ప్రస్తుతానికి గుండీలు వేసుకునేయాలి. షర్ట్ వేసుకునేసి రెండు చేతులు గుండీలు వేసుకునేయాలన్నమాట. సో అదిలాగా ఎవరైతే ఇద్దరు ఎవరు ఫస్ట్ విన్ అవుతారో వాళ్ళు గెలిచినట్టు అనమాట. సో ఫస్ట్ రౌండ్ లో ఎవరు ఓడిపోతారో వాళ్ళకి రెండో ఛాన్స్ ఉంటుంది. సో థర్డ్ సెకండ్ రౌండ్ లో ఎవరు ఓడిపోతారో వాళ్ళ ఇంటికి వాళ్ళకి ఇంకొక ఛాన్స్ ఉంటుంది అనమాట. సో అది మాదిరిగా అనమాట. సో మన రౌండ్ అయితే మీకు తెలిసిందే కదా. సో నలుగురు పార్టిసిపేట్ చేస్తారు కాబట్టి సో అలాంటి రౌండ్ పెడితేనే మనకి ఎవరో ఒకరు విన్నర్ అనేది ఉంటుంది, ఒకరు లూజర్ అనేది ఉంటుంది. సో అదేనమాట మ్యాచ్ అయితే. సో ఈరోజు గేమ్ అయితే ఇదనమాట. సో వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, ఛానల్ కొత్త కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ప్రెజెంట్ ఇంకా మీకు తెలిసిందే కదా, మనం గేమ్ స్టార్ట్ చేయాలంటే నంబర్ వైజ్ అయితే వేయాలన్నమాట. సో మన వాళ్ళు నలుగురు అయితే ఉన్నారు కాబట్టి సో ఇంకా నంబర్ వైజ్ అయితే వేసేద్దాం. సో ప్రెజెంట్ ఈ రోజు ఆడబోయే గేమ్ అయితే ఎవరెవరైతే so cameraman Chaitanya and Samu and Charan and నిక్కోడ్ అనమాట. వీళ్ళు నలుగురు అయితే ఆడబోతారు. సో ప్రెజెంట్ ఇంక మనం నంబర్ వైజ్ అయితే వేసేద్దాం. ఎవరు ఫస్ట్ వస్తారో, ఎవరు సెకండ్ వస్తారో, ఎవరు థర్డ్ వస్తారో, ఎవరు ఫోర్త్ వస్తారో అనేది మనకి నంబర్ వైజ్ అయితే తెలిసిపోతుంది. దాని ప్రకారం అయితే మ్యాచ్ అయితే ఆడిద్దాం. ముందు ఎవరా
చరణ
ఎవరా
చింతన్న
ఎవరా
నిక్కడు
నువ్వు రెండోది గుర్తుందా? ఎవరెవరికి ఎంత వచ్చిందా?
ఫోర్ నాది వన్.
సో చైతన్య మూడోది అనమాట, శాము రెండోది. సో ఇదనమాట. ఇంకా ఆట అయితే స్టార్ట్ చేసేద్దాం. సో ప్రెజెంట్ అయితే ఒక పార్టిసిపెంట్ అనేది చేంజ్ అయినారనమాట. సో శాము బదులు దీక్షిత ఆడుతా ఉంది. దీక్షితని అయితే ఆడిద్దాం. సో ఒకవేళ సాము గెలిస్తే, దీక్షిత గెలిస్తే వాళ్ళకి వచ్చే గిఫ్ట్ అనేది సరిసగం అనమాట ఇద్దరికి. సరేనా? సరేనా? నిరాశపడచ్చు, తెంపుగా చెప్పు. మనల్ని అయితే గేమ్ స్టార్ట్ చేయించేద్దాం. Three two one start.
రెండు చేతులతో తట్టుకోవచ్చు.
ఎగరాల బాలు. ఏంది ఇల్లంతా తిరిగేస్తాయేమో. గుండీలు వేసేయాలి పూర్తిగా గుండీలో.
చూడ
ఏయ్ అంత
ఊరికే తట్టుకుంటున్నాడు చరణ్ కూడా.
చూడండి, ఎవరు బిన్నే బటన్ బటన్లు వేస్తే బటన్లు ఎవరు వేస్తారో చెప్పాలా? మా వాడు బిల్డింగ్ అంతా తిరిగేస్తున్నాడు.
అది చరణ్.
ఏయ్ అట్లా రాకూడదు, దూరం దూరంగా ఆడుకోండి, మెల్లిగా కొట్టుకోవాలి మీరు. ఎందుకు ఆ మాదిరిగా దూర దూరంగా మెల్లిగా కొట్టుకోవాలి, అప్పుడు పోదు బ బెలూను. అటు మెల్లిగా కొట్టుకుంటే దగ్గరగా ఉంటుంది. ఎగరే ఎగరే ఎగరేయాల. మెల్లి అటు మెల్లిగా కూడా గబగబని వేసుకోవాలా. అట్లా మెల్లిగా తట్టాల, ఫాస్ట్ తట్టేట్టు మూల మూల పోతుంది బెలూను. లాస్ట్ అన్ని గుండీలు వేయాలా కింద వరకే ఐదు గుండీలు.
చరణ్ చరణ్ కూడా అయితే బిల్డింగ్ అంతా కాకలాడేస్తున్నాడు.
ఒక గుండీ వేస్తే కొంచెం బా బిడ్డని అట్టు పట్టుకుని రా, ఎగరేయాలా చర్ణ.
మా తలకాయ కొట్టాడు మామ, చిన్నోడు ముక్కు పైన
కానీ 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 తలకాయ అంతా కొట్టకూడదు చేత్తోనే.
తలకాయ కొట్టాడు ఇప్పుడు.
అన్ని గుండ్లు వేసి గుండీలు వేసేయాల. మధ్య మధ్యలో పాపకండి మీరు. దో గుమ్ముని ఉండాలా, కూర్చొని ఒక దగ్గర చూడాలా. వాళ్ళకి అడ్డం కదా వాళ్ళకి, మళ్ళీ కాకుండా తిరగతారు అనుకో. ఇది దీక్షిత వేసేసింది ఎప్పుడు సట్టు ఇంకా వేస్తారు అది గుండీలా. మెల్లిగా, అందుకే మెల్లిగా తట్టాల. అటు మెల్లిగా తట్టితే అది అంత పోదు, ఫాస్ట్ తట్టి పైకి పోతుంది.
దే
దీక్షిత మాత్రం విన్ అయిపోతాంది.
తట్టుకుంటానే ఉండే
లాస్ట్ లాస్ట్ గుండి ఉంది. దీక్షిత లాస్ట్ గుండి, లాస్ట్ గుండి, లాస్ట్ గుండి.
అవిడం కోట్.
విల్లింగ్ విల్లింగ్ అయిపోయింది, అయిపోయిందా? మళ్ళీ నాకు ఇంకా రౌండ్ ఉంది కదా. అవునా?
అయ్యో ఇంకా ఇదే ఇంటికి కదా అని చెప్తున్నాడు. గెలవకుండా అవంతా చెప్పకూడదు, గెలిచేది చూడాల ఫస్ట్. ఎవరు కూడా ఇంకొక రౌండ్ వస్తుంది అంటే దాంట్లో కూడా ఓడిపోతావా?
దీక్షిత
మళ్ళీ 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 ఏం చేస్తావా?
గెలిచిన పడిచి
సో దీక్షిత్ అయితే విన్ అయిపోయింది, చరణ్ అయితే ఓడిపోయినాడు అనమాట. సో ఇంకా చరణ్కి ఇంకొక రౌండ్ ఉంది, ఫస్ట్ వచ్చినాడు కాబట్టి, ఫస్ట్ రౌండ్లో వచ్చినాడు కాబట్టి ఇంకొక రౌండ్ ఉంది. సో ప్రెజెంట్ అయితే ఫస్ట్ రౌండ్ అయితే అయిపోయింది అనమాట. ఫస్ట్ రౌండ్లో చరణ్ అయితే ఓడిపోయినాడు అండ్ ఇంకొక రౌండ్ ఉంది, చరణ్ ఛాన్స్ అంట. అండ్ దీక్షిత్ అయితే గెలిచింది. ఇంకా సెకండ్ రౌండ్ వచ్చి మన నికోడు అండ్ చైతన్య అనమాట. సో వీళ్ళిద్దరిలో ఎవరు గెలుస్తారో చూద్దాం. రెండో రౌండ్ అయితే స్టార్ట్ చేద్దాం. కొంచెం స్టార్ట్. అప్పుడే ఆడుకొచ్చేసాడు. ఏంద్రి దగ్గర పోండిరా, నేను దూరం దూరం ఉంటే ఎట్ట వీడియో అవుట్ పడిపోయింది కింద కదా, కింద పడిపోయింది, అవుట్.
కింద పడిపోయింది.
ఇంకోడైతే ఫస్ట్లోనే అవుట్ అయిపోయినాడు. టెన్షన్ టెన్షన్గా ఆడేస్తున్నాడు. వచ్చి మూడో రౌండ్ అనమాట అయితే స్టార్ట్ చేయబోతారు. సో దీంట్లో ఎవరు విన్ అవుతారో, దీంట్లో ఎవరు విన్ అవుతారో వాళ్ళైతే దీక్షితతో ఆడతారనమాట. సో దీంట్లో ఎవరు ఓడిపోతారో వాళ్ళైతే ఇంటికి వెళ్ళిపోతారు. సో దీక్షితతో ఎవరు గెలుస్తారో వాళ్ళు విన్నరు, దాంట్లో ఎవరు ఓడిపోతారో వాళ్ళకైతే అందరూ చేరుకొని పౌడర్ అయితే ముఖానికి కొట్టాలన్నమాట. సో అదే త్రీ టూ one start.
One two three
రెండు చేతులతో వేసుకోవచ్చు ఈజీగా, అంత పైకి పోయేటప్పుడు బలూను రెండు చేతులతో
మొహానికి వస్తావా?
ఏ నువ్వు ఇటు వచ్చేయమ్మాయి.
ఏం
అయిపోతాడు శరణ్ కూడా కూడా.
లేదు, ఒకే గుండె.
అదే అయిపోయాడు శరణ్ గౌడు, అయిపోయినాడు,
ఫినిష్.
అయిపోయాడు.
నాది టెన్
చాలనా? ఇంకొక రౌండ్ ఉంది కదా. అండ్ ఫైనలీ చరణ్ అయితే ఓడిపోయినాడు, చైతన్య అయితే గెలిచిపోయినాడు. ఇంకా లాస్ట్ ఫైనల్ రౌండ్ అనమాట. సో ఈ రౌండ్ లో ఎవరు విన్ అవుతారో వాళ్ళు విన్నరు ఫైనల్ గా. సో చూద్దాం, దీక్షిత అండ్ చైతన్య అనమాట. సో ఎవరు విన్ అవుతారో చూద్దాం. ప్రస్తుతానికి త్రీ టూ వన్ స్టార్ట్. అన్న తమ్ముడు అక్క చెల్లెళ్ళ పోరు జరుగుతుంది ఈడ. నువ్వా నేనా నువ్వా నేనా అని జరుగుతుంది. ఒరే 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 నువ్వా నేనా నువ్వా నేనా అని జరుగుతుంది. ఓ ఎవరు గెలుస్తారో చూడాలా.
ఓ అన్నయ్య
అయిపోయ్యా అయిపోయ్యా చైతన్య కూడా. ఏ నువ్వు గుండీలు చేర్చామంగేస్తే కదా. అంతే అంతే అంతేలే అంతేలే.
చింతనే చింతనే చింతనే.
లేదే నువ్వు గుండీలు చేర్చామంగేలే,
సమానం చేయలే
కిందకి వేస్తాడు. కరెక్ట్గా ఆడాలి గేమ్ అంటే.
నువ్వే వేయలే, మధ్యలో వేయలే.
ఎవరు వేసేనా అంటే నేను వేసేసినా అని చెప్పండి సరేనా? ఇద్దరిలో
కింద ఇలా ఇంకా ఒకే ఇలా లాస్ట్ లో కింద.
నేను లాస్ట్ ఒకటి.
అయ్యో
ఎత్తుకోక పని. అందుకే మెల్లిగా కొట్టాలి చూడు, మెల్లిగా కొట్టాలనేది అందుకే.
అయిపోయింది.
అయిపోయిందా? విన్నో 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 దీక్షిత విన్నో దీక్షిత విన్నో. అబ్బా సాంగ్ ఆనందం రాడక్క. దీక్షిత విన్ను దీక్షిత విన్ను ఏ ఏ ఏ దీక్షిత విన్ను. తమ్ముడు ఓడిపోయినాడు. ఫైనలీ గేమ్ అయితే ముగిసిపోయింది అనమాట. సో మన ఈ గేమ్ లో అయితే దీక్షిత అయితే గెలిచింది. ఏయ్ పౌడర్లు వేసుకోండి పుయ్యద్దా. ఓడిపోయినాడు కాబట్టి ఇంకా పౌడర్ అయితే కొట్టాలి ముఖానికి అయితే కొట్టు.
ఇప్పుడు ఎవరు ఒకరు రండి, వరుసగా రండి.
సాము లేదు,
సాము లేదు కానీ
ఏ వీడియో మేకప్
అయ్యా ఏమి మేకప్ చేస్తున్నావా? పౌడర్ కొట్టాడు అంటే మేకప్ చేస్తున్నాడు వాడికా.
మేకప్ చేస్తుంది.
అది అది వాడు వాడు కొట్టింది కరెక్ట్గా కొట్టినాడు రా వాడు. ప్రజెంట్ ఇంకా దీక్షిత విన్ అయిపోయింది కాబట్టి చాలా ఆనందంగా ఉన్నదబ్బా, నవ్వుతాను. అది గిఫ్ట్ ఏ గిఫ్ట్ అనేది తెలియదు. ఏమి ఇస్తా ఏం ఏమి ఇస్తాం అనుకోండవా? ఏం అనుకోండవు. ఫైనల్లీ ఇంకా గిఫ్ట్ అయితే ఇచ్చేద్దాం. చాలా ఆతృతంగా ఉన్నారు మన వాళ్ళు అయితే, ఏం గిఫ్ట్ అనేది తెలియదు. ఫైనలీ మన దీక్షితకి గిఫ్ట్ అయితే చిన్నది ఓరియో బిస్కెట్ అనమాట, పది రూపాయలది. చిన్న గిఫ్ట్లు ఉంటాయి, మన ఏం పెద్ద గిఫ్ట్ ఏమి ఎక్స్పెక్ట్ చేయబాకండి. మనోళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తారు, మనోడు పెద్ద గిఫ్ట్ అంట, ఏదో చెడ్డది అనుకున్నాను అంటున్నాడు నీకు కూడా. అయితే పెద్ద గిఫ్ట్ ఇస్తాను నీకు ఒకరోజు ఇస్తా, షాక్ అవుతావు. సో అదనమాట. సో గిఫ్ట్ అయితే ఓరియో బిస్కెట్ బిస్కెట్ అనమాట. ఇంకా దీక్షిత ఇచ్చేద్దాం.
ఇది చూడండి.
సో ప్రజెంట్ ఇంక ఇది వచ్చి ఇద్దరికి షేరింగ్ అనమాట. ఎందుకంటే సాము ఆడాల్సిన గేమ్ దీక్షిత మధ్యలో వచ్చింది, ఆడింది. చిన్న పాప కాబట్టి ఇంకా ఆడలేదేమో అనేసి ఆడుకున్నాం. దీక్షిత రాకపోతే సాముని ఆడిపించుంటాం. సరే ఇంకోటి ఇద్దరికి షేరింగ్ అనమాట. సాయం చేయాలి ఈ గేమ్.
ఫోటో తీసుకుంటా. తీను, ఒకటి తీను.
సరే వీడియో వీడియో ఎన్ని ఉన్నాయా? సరే రెండు ఇచ్చేయి, రెండు ఇచ్చేయి. మూడు ఎత్తుకో, మూడు ఎత్తుకో అంతే.
టీకే బాయ్.
ఇదంతనా? ఉండు ఉండు. ఏ అవి ఆడుండా గేమా? గేమ్ ఆడుండా. ఇదన్నమాట మన వాళ్ళకైతే గిఫ్ట్ అయితే ఇచ్చేసాం. సో ఇది వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేద్దాం అనమాట. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, ఛానల్ కనుక కొత్తగా వచ్చినా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక కొత్త వీడియోతో నెక్స్ట్ వ్లాగ్ లో కలుద్దాం. Thanks for watching, bye.